Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కట్ బజ్జీ. నార్మల్ బజ్జీ అందరు తింటూనే ఉంటారు కదా, ఒకసారి ఈ కట్ బజ్జీని కానీ రుచి చూసారంటే నార్మల్ బజ్జీ చేసుకోవడమే మర్చిపోతారు. మరి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కిలో శనగపిండి తీసుకున్నాను. దానిలోనికి సరిపడా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా కొంచెం బేకింగ్ సోడా, వాము, ఈ మొత్తం బాగా కలిసేంత వరకు ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలోనికి కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నాను. అది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ పలుచగా ఉండకూడదండి, కొంచెం చిక్కగానే ఉండాలి. మనం బజ్జీ దానిలో వేసినప్పుడు పైన కోటింగ్ అనేది ఇదిగో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా థిక్నెస్ అనేది ఉండాలి. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. దానిలోనికి ఇప్పుడు స్టఫింగ్ కోసం చింతపండుని ఈ విధంగా గుజ్జులా చేసి కొంచెం తీసుకున్నాను. తర్వాత దానిలోనికి కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక స్పూన్ శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పచ్చిమిరపకాయలను తీసుకుంటున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసి ఎక్కడ తేమ లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. తర్వాత వాటి ఎడ్జెస్ కట్ చేసి ఈ విధంగా మిడిల్లో ఇలా కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలు మొత్తం తీసేసుకోవాలి. ఆ విత్తనాలు అలానే ఉంటే నూనెలో వేసినప్పుడు అన్నీ బయటికి వస్తాయి. ఇప్పుడు శుభ్రంగా ఇలా తీసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు స్టఫింగ్ ఉంది కదా, అది దీనిలో మధ్యలో పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం స్టఫింగ్ని ఈ మిరపకాయ మధ్యలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ విధంగా అన్నిటికీ స్టఫింగ్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూడండి, ఈ విధంగా ఆయిల్ హీట్ అవ్వాలి. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయని తీసుకొని ఈ విధంగా పిండిలో మొత్తం డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, మనం పిండి అనేది పల్చగా కలుపుకుంటే మిరపకాయ కనపడుతుంది. ఇలా గనక కొంచెం చిక్కగా కలుపుకుంటే మనకి బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను ఒక త్రీ వేసాను. ఇక్కడ నేను మొత్తం ఒక టెన్ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి మన నార్మల్ బజ్జీలాగా బాగా ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం పైన పిండి వరకు డ్రై అయిపోతే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా అయిన తర్వాత వీటిని ఆయిల్ నుండి తీసేస్తున్నాను. కట్ బజ్జీలు ఎక్కువగా గుంటూరులో చేస్తారండి. గుంటూరులో ఏ ఏరియాకి వెళ్ళినా కానీ బండ్ల మీద ఇవే కనిపిస్తూ ఉంటాయి. ఈ కట్ బజ్జీ రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిగిలిన బజ్జీలను కూడా ఈ విధంగా ఆయిల్లో వేసి మొత్తం ఒక ప్లేట్లోనికి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ బజ్జీల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా తొడిమెలను కూడా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వాటిని మరలా ఆయిల్లో వేసుకోవాలి.
వీటిని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇప్పుడు నేను ఆయిల్ నుండి తీసేస్తున్నాను. ఇలా ఆయిల్ నుండి తీసిన తర్వాత టిష్యూ వేసుకున్న ప్లేట్లోనికి తీసుకోవాలి. అలా వేయడం వల్ల మనకి ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ అబ్జర్వ్ చేసుకుంటుంది. అదేవిధంగా మిగిలినవి కూడా వేసాను, అవి కూడా తీసుకుంటున్నాను. ఈ కట్ బజ్జీని ఒకసారి రుచి చూసారంటే నార్మల్ బజ్జీ చేసుకోవడం మానేస్తారండి, టేస్ట్ అంత బాగుంటుంది. మరి వీటిని కూడా మొత్తం ఒక ప్లేట్లోనికి తీసుకుంటున్నాను. చూడండి, మనకి లోపల స్టఫింగ్ కూడా ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు టిష్యూ తీసేసి దీనిలోనికి పైన ఈ విధంగా కారం చల్లుకొని ఆనియన్స్ని వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని కానీ తింటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మరి మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.